చిన్నాడు మందు, ఆటలో దండగొచ్చినాడు మందు, పండగొచ్చినా దండగొచ్చిన.
ఆ, మందే, దండకొచ్చినా మందే. ఆ.
మనిషి పుట్టాడంటే మందు, మనిషి పుట్టాడంటే మందు, వాడు కాటిలోకెళితేను మరి కాస్త మందు, సారా సొక్కకి దండము.
మనిషి చ-
కొత్త సినిమా వస్తే మందు, మంచి కూర వండినాడు మందు. కొత్త సినిమా వస్తే మందు, మంచి కూర వండినాడు మందు, మనోడు నెగ్గితే మందు,
ఆ, మనోడు ఓడిపోయిన మందు.
ఆ, మనోడు నెగ్గితే మందు, వాడోడితే బాధతో మరి కాస్త మందు, సారా సుక్కకి దండము. గుండెను కోస్తుంది మందు, మనిషిని బండగా చేస్తుంది మందు.
వా.
మనిషిలో మంచిని మాటేసి కాటేసి, మనిషిలో మంచిని మాటేసి కాటేసి, కానోడిగా చేసి కాటి పాలు చేస్తుంది సారా సుక్కకి దండ. ఇన్ని పాటలు పాడితే ఇలాగే చప్పట్లు కొట్టాడు కానీ ఒక్కడ మారలేదండి.